ఏమండి, ఏమండి, వాడు వాడు నేను చచ్చినా రాడు కదా.
అంత మాట అనుకు సావిత్రి, అంత మాట.
లేదండి, వాడి మీద నాకు నమ్మకం లేదండి. ఎంతో మంది తల్లులు ఎంతో మంది బిడ్డల్ని కంటారు, వాళ్ళ తలరాతలు బాగుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు చూస్తారని ఎంతో ఆశపడతారు. కానీ కానీ ఈ రోజులు మారిపోయాయండి. ఈ రోజులన్నీ మారిపోయాయి. ఏ తల్లిదండ్రుల్ని ఏ కొడుకు చూడట్లేదు. నోటికో కూటికో ఒక్కడే చూస్తాడు కానీ ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు చూడరండి. వాడు చిన్నప్పుడు పుడితే ఈ రెండు చేతులతో ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను. వాడిని పెద్ద చేసి ప్రయోజకుణ్ణి చేశాను. కానీ ఈ రోజు వాడికి తల్లిదండ్రులు అక్కర్లేదండి. వాడికి వాళ్ళే కావాలి, వాళ్ళ సంతోషాలే కావాలి. వాళ్లకు పెళ్ళిళ్ళై వాళ్ళ పెళ్ళాలు వాళ్ళే వాళ్ళు వాళ్ళే బాగుండాలి. కానీ ఏ ఒక్క కొడుకైనా నా తల్లిదండ్రులు ఎలా ఉన్నారో అని ఎవరైనా అడుగుతున్నారా?
సావిత్రి బాధపడకు సావిత్రి, వస్తాడు మన రాము, తప్పకుండా మన దగ్గరకు వస్తాడు సావిత్రి. మన రాము తప్పకుండా మన దగ్గరకు వస్తాడు.
నాకు నమ్మకం లేదండి. వారు మారుతాడని ఎన్నో కలలు కన్నాను.
సావిత్రి, సావిత్రి, రే ప్రతాప్, మీ అన్నయ్య రాము కోసం చూసి చూసి కళ్ళు కాయలు కాచేలా వేసిందిరా. వాడు రాడని తల్లి ప్రేమని, తండ్రి ఆప్యాయతని మర్చిపోయాడని ఆ పిచ్చిది.
అరే ప్రతాప్, ఎక్కడ్రా ఎక్కడ్రా వాడు? అరే రాము, వచ్చావా రాము, వచ్చావా? నీ కోసం నీ కోసం చూసి చూసి
నీ వల్ల ఇదంతా జరిగిందా? ఏముందని వచ్చావురా? ఇంకా ఏముందని వచ్చావురా?
అరే రాము, నీ కోసం చూసి చూసి ఆ పిచ్చిది స్పృహ తప్పి పడిపోయిందిరా. ఒక్కసారి ఒక్కసారి వెళ్ళి పలకరించి లేపరా, ఒక్కసారి లేపరా రాము, ఒక్కసారి లే.
వద్దు వద్దు. మేము చేస్తే ఏడవడానికి అందరూ ఉన్నారు, నువ్వు చేస్తే ఎవరున్నారు నీకు? ఎలా బయటికి వెళ్ళు.
ప్రతాప్ ఆగరా, వాడు ఈరోజు తన తప్పు తెలుసుకొని మన ప్రేమ అభిమానాల కోసం వచ్చాడు. మన ప్రేమ అభిమానాలు వాడికి ఒక్కసారి ఒకే ఒక్కసారి చూడనివ్వరా, వాడి తల్లిని కళ్ళారా చూసుకోనివ్వరా ప్రతాప్.
మా ఇంటిలోన.
Oh, Father in heaven, mercy, your mercy.
ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా, నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము, ఆ త్యాగ మార్గాన చూశాను నేను రక్త సంబంధము. ఒళ్ళు పులకించెనే, కళ్ళు చమరించెనే, నా జన్మ ఈనాడు తరించెనే. Mercy, mercy, you are mercy. ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా. ఇన్ని ఏళ్లకు కన్న తల్లిని కన్నులారా చూశాను, ఎన్ని జన్మల పుణ్యము ఆ తల్లి కడుపున కాచాను. ఎన్ని ఏళ్లకు కన్న తల్లిని కన్నులారా చూశాను, ఎన్ని జన్మల పుణ్యము ఆ తల్లి కడుపున కాచాను. కానీ కానీ అంత చక్కని తల్లికి వెక్కిరింపుగా మిగిలానే, ఆ దేవత కడుపున దెయ్యంగా పుట్టానే. దేవుడిచ్చిన లోపము, నేను చేసిన పాపమా, తనువుకున్న వికారము మనసులో నా ఉండునా, అందమే అనుబంధమా, అది ప్రేమ కన్నా అందమా. Mercy, mercy, your mercy. ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా, నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము, ఆ త్యాగ మార్గాన చూశాను నేను రక్త సంబంధము, రక్త సంబంధము.
ఈ అనాథకు నానేందుకు తమ్ముడొకడు దొరికాడు. ఈ కురూపి వాడి ముందు దిష్టి బొమ్మై నిలిచాడు. ఈ అనాథకు నానేందుకు తమ్ముడొకడు దొరికాడు. ఈ కురూపి వాడి ముందు దిష్టి బొమ్మై నిలిచాడు. కానీ ఇద్దరిలో ఒకే రక్తం గుర్తుపడుతుంది అనుకున్నాను. నోరారా ఒక్కసారి అన్నా అంటాడనుకున్నాను. జన్మనిచ్చిన బంధము కన్న తండ్రే తెల్చాడు. తోడబుట్టిన వాడు నన్ను దొంగగానే చూశాడు. వీడిది ఒక జన్మమా, ఇది విధికి మాత్రం ధర్మమా? Mercy, mercy, your mercy. ఎంత కరుణామూర్తివయ్యా, ఎంత చల్లని తండ్రివయ్యా. నీ రక్తాన్ని చిందించి నేర్పావు త్యాగము. ఆ త్యాగ మార్గాన చూశాను నేను రక్త సంబంధము, రక్త సంబంధము.